ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. దాదాపుగా మనకి చాలామంది akshaya tritiya రోజు గురించి చాలా టీవీలలో చాలా విశేషమైనటువంటి ఇన్ఫర్మేషన్ మీ అందరి దగ్గర ఉండే ఉంటుంది. అందరము కూడా చక్కగా బంగారం కొనుక్కొని వెండి ఆభరణాలు కొనుక్కొని ఆనందాన్ని పొందుకునేటువంటి అవకాశం కూడా ఉంది. మరి గురుగారు, akshaya tritiya రోజును చేయవలసినటువంటి పని బంగారం కొనుక్కోవడమేనా అన్నటువంటి మన ఛానల్ ద్వారా అడిగినటువంటి వ్యక్తులకి సమాధానం, akshaya tritiya రోజున బంగారం కొనుక్కుంటే మనకు అక్షయం అనేది లేదు. ఇది క్లారిటీ. అయ్యో అదేంటండి, అసలు బంగారం ధర కూడా పెరిగిపోయింది, ఇండియా మొత్తంలో కూడా అసలు బంగారం కొంటారు, ఎంత లేదన్నా కనీసం ఈరోజు నా 400 టన్నుల బంగారం క్రయ విక్రయాలు జరుగుతాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. అదంతా కూడా కేవలం వాణిజ్యపరమైనటువంటి వర్తకుల యొక్క పన్నాగం మాత్రమే. అందులో akshaya tritiya రోజున akshaya tritiya ధన్తెరాస్ ధన్తెరాస్ akshaya tritiya అని చెప్పేసి మీకు ఏదో టీవీ కదా 1 1 1 5 5 5 ర్యాంక్ అని ఏదో ర్యాంకులు చెప్పినట్టుగానే ఉంటుంది ఈ ధన్తెరాసు akshaya tritiya అనేది. ఇది శుద్ధ అబద్ధం. ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. అదేమిటంటే అలా మాట్లాడారు, బంగారం కొనొద్దని చెప్పట్లేదు నేను, అది గుర్తుపెట్టుకోండి. బంగారం తప్పకుండా కొనాలి అనేది అబద్ధం. బంగారము కొనడం వల్ల మనకి అక్షయం కలిసి వస్తుంది, వృద్ధి పొందుకుంటాం, మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఇంకా పీట వేసుకొని కూర్చుంటుంది, అది అబద్ధం. akshaya tritiya రోజున బంగారం కొనండి, నేను పూజ చేసి బంగారం ఇస్తాను, నేను పూజ చేసి నా పీఠంలో పూజ చేసినటువంటి బంగారం తీసుకుంటే మీకు 100 కోట్లు గ్యారంటీగా వస్తాయి అనేది శుద్ధ అబద్ధం. అటువంటి వెధవపు మాటలు కూడా నమ్మకండి. మరి అసలు ఈరోజు ఏం చెయ్యాలయ్యా, చెప్పొచ్చు కదా నువ్వు అనేవాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ ఒకటే విషయం, ఈ రోజున పితృదేవతల తర్పణం ఇవ్వాల్సినటువంటి ముఖ్యమైన కార్యక్రమం అక్షయ తృప్తి భూత్వ. మన పితృదేవతలు అక్షయంగా తృప్తి పొందడానికి, అరే నాకు ఈ రోజు నా కుమారుడు నాకు తిలతర్పణం వదిలిపెట్టాడు, దానివల్ల నేను తృప్తి పొందాను, స్వర్గలోక ప్రాప్తి ప్రయాణానికి నాకు ఈ యొక్క జలము నాకు ఉపయుక్తమవుతున్నటువంటి భావనతో పితృదేవతలకు మనం తర్పణం ఇవ్వాలి. ఇంకొకటి, ఈ రోజున రోహిణి నక్షత్రం రావడం, బుధవారం రావడం, ఇది చాలా విశిష్టం. ఈరోజు ఇష్టం. దీన్ని మనోళ్ళు కలుపుకొని బుధవారం కాబట్టి మనం బంగారం ఇవ్వాలి, రోహిణి నక్షత్రం కాబట్టి మనకు కృష్ణుడి నక్షత్రం కాబట్టి మనం బంగారం కొనాలి, ఇదంతా అబద్ధం. రోహిణి నక్షత్ర బుధవారం రోజున ఎవరైతే దానం ఇస్తారో ఆ దానం ఇవ్వడం వల్ల అక్షయమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుకుంటారు. మరి ఈరోజు ముఖ్యంగా ఏం దానం ఇవ్వమని చెప్పారు శాస్త్రంలో? మీకు శాస్త్రంలో ఉన్నది మాత్రమే ఈ కిరణ్ శర్మ నిక్కచ్చిగా చెప్తాడు. ఈ akshaya tritiya రోజున అంటే ఏప్రిల్ 30వ తేదీ 2025 బుధవారం రోహిణి నక్షత్రయుక్తంలో ఉదయం 10:37 నుంచి 11:37 మధ్య కాలంలో ఇవ్వవలసిన ముఖ్యమైనటువంటి ఒక వస్తువు ఉంది.
జల ఘటాభిషేకం. జల ఘటం అనగా నీటి కుండను దానం చేయమని చెప్పారు. ఈ నీటి కుండను దానం చేయమని చెప్పిందే ఈరోజు విశేషమైంది. నేను చెప్పినటువంటి సమయంలో మీరు నీటి కుండను కనుక దానము చేయగలిగితే విశేషమైనటువంటి పుణ్య ఫలితం పొందుకోవచ్చు, అక్షయమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోవచ్చు. మరి ఇది ఈ దానం ఇవ్వడం వల్ల ఏంటి ప్రయోజనం అంటే, ఎవరికి ఇవ్వాలి అంటే సాక్షాత్ మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణాయ. నువ్వు కుండలో నీళ్లతోనే ఏమన్నా బాపనుడేమన్నా కోటీశ్వరుడు అవుతాడా? ఆలోచించండి. బాపనోనికే దానం ఇవ్వాలంటారు కదా, ఎటువంటి దాన్ని మరి బాపనోడే గుళ్ళ పూజ చేయాలన్నప్పుడు మరి బాపనోడే యుద్ధం చేయడం ఎందుకు? మరి క్షత్రియుడు యుద్ధం చేయడం ఎందుకు? మనం కూడా వెళ్ళి యుద్ధం చేయొచ్చు కదా. ఎవరికి పని వాళ్ళు చేయాలి. కలెక్టర్ పని కలెక్టర్ చేయాలి, ఇంజనీర్ పని ఇంజనీర్ చేయాలి. ఈ విషయాన్ని వదిలిపెట్టి అనవసరంగా మళ్ళీ బాపనుని మీద పడడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ జలఘటాభిషేకం అనేది బ్రాహ్మణుడికి చల్లని నీటి అందులో ఉంచి ఆ ఘటమును బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. ఆ దానపు నీటితో భగవంతుడికి అభిషేకం చేస్తున్నప్పుడు ఎంతైతే పుణ్యము బ్రాహ్మడికి వస్తుందో అంతకు మించినటువంటి అక్షయ్యమైనటువంటి పుణ్య ఫలితం మీకు వస్తుంది. ఇది తప్పకుండా మీరు దానం చేసుకోవాలి. ఇది కాకుండా కొన్ని దానాలు ఉన్నాయి ఇవ్వాల్సింది. ఏమేమిటి? విసనకర్ర మరియు దద్యోదనము, విసనకర్ర, దద్యోదనము మరియు మనకి ఈ యొక్క చెప్పులు, గొడుగు, ఈ వస్తువులు దానంగా ఇవ్వన్నారు. ఇవి బ్రాహ్మణికి ఇమ్మని చెప్పలా, ఎవరికైనా బాటసార్లకి, బీదవారికి తప్పకుండా దానం ఇవ్వండి. ఇవి అక్షయమైనటువంటి ప్రతిఫలాన్ని మనకు కలిగించే అవకాశం ఉంది. కనుక అటువంటివి ఈ ఏప్రిల్ 30, 2025 బుధవారం రోహిణి నక్షత్రంలో ఉదయం 10:37 నుంచి 11:37 మధ్యలో చేసిన వారికి అనంతమైనటువంటి పుణ్య ఆనంద ఐశ్వర్య ఫలితం పొందుకుని తప్ప మిగతా ఎక్కడ కూడా మీరు బంగారం కొనమని కానీ చెప్పలేదు. పితృదేవతలకి తర్పణం కూడా ఇవ్వమని చెప్పబడింది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ నెల 30వ తేదీ రోజున తప్పకుండా మీరు ఇటువంటి జలఘటాభిషేకం లేదా ఇత్తడి చెంబులో కానీ రాగి చెంబులో కానీ నీళ్ళని బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. బీదవారికి దాన ధర్మాలు చేసి ఆనంద ఐశ్వర్యాలు పొందుకుంటారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.